మగవాన్ పుట్టింది. మగవాన్ అంటేనే మాడుము. మాడము అంటే మొయ్యలు నల్లగా లేస్తాయి పొద్దున్నే. పొద్దు పుట్టినవాడు ఇంకా ఇప్పుడు గంట కానీ మొయ్యలు మూసుకునే ఉండే. సరే వాన వచ్చేలేడి అనుకోంటిమి, కానీ మాత్రము వచ్చాడు చెప్ప. చూడండి కొడతా ఉంది వాన. మాకు పొద్దు పుట్టే దిక్కు, పొద్దు పుట్టే దిక్కులా ఘనమైన వానలేసి సరిగా దొంచుతూ ఉంది. వాన వచ్చా కదనే నేరుగా నేనేం చేస్తానంటే తోపం గుడి దగ్గరకు వచ్చేస్తుంది. తోపం గుడి దగ్గర పలాట, జారే బండ, మూడు గుట్ల సొందు, కొరసోంగుట్ట, బోడిగుట్ట, పిల్లిగుట్ట, గెరుగుట్ట, సనత్ కుమార్ నది ఏటి, సిన్నన పెద్దన, దేవ్ దేవరాజయ్యవారి స్వామి టెంకాయ తోటలో, దేవరాజయ్యవారి స్వామి మామిడి తోటలో, ఇంకా ఇది తోపమ్మ గుడి అంటాం. తోపమ్మ గుడి అంటే మేము చిన్నోళ్ళప్పుడు అదో వాడు తంగేటి చెట్లు కనపడతాయి కదా, ఆ తంగేటి చెట్ల దగ్గర ఒక చిన్న బండ కింద తోపమ్మ దేవస్థానం ఉండే. ఆ దో దేవస్థానము చాలా చిన్నగా పూజలు చేసుకుంటా ఉండ్రి. ఆమెటక మా ఆనేగోలు కొత్తపల్లి ప్రెసిడెంట్గా ఉన్న కృష్ణప్పన్న సరే ఆ తోపం దేవస్థానము ఇత గుట్టు పక్కల కట్టి చాలా అద్భుతంగా పెట్టినారు. ఇక్కడ తోపం దేవస్థానంలో రామాయణం ఆ మహామునికి ఒక దేవస్థానం కట్టినారు. ఎవరో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, చూస్తాము ఎవరు ఆ మహాముని అని. రామాయణాన్ని రాసిండే మహాముని దేవస్థానం ఉండదు ఈడ. ఏం దేవస్థానం ఒకసారి లైక్ ఇయ్యండి. దేవ ఆ దేవస్థానం పేరు చెప్పండి చూస్తాం ఎవరో రామాయణం రచించింది. ఇదే మా ఊరు.
Hai friends, బాగున్నారా? ఫుల్గా వానలేసింది. మాడము అదే మగాను కదా, రాగులు ఇత్తిండే వాళ్ళంతా గుంటూరు వేస్తారు. ఇత్తుకున్న రాగులు వాళ్ళంతా ఇప్పుడు రాగులు ఎత్తుకుంటాము. శనక్కాయలకంతా మంచి పట్టము, ఉడువులు బుడ్లు నీరు బుడ్లు అంతా బొలిసే టైము. మా పక్క ముందర కాలంలో వచ్చి తీగ శనక్కాయలని వేస్తూ ఉండ్రి, తీగలు తీగలుగా పారును. ఆమెటక పెద్ద గుత్తికాయ, ఆమెటక పొల్లాచి, ఆమెటక సన్నగుత్తికాయ, ఆమెటక జీఎళ్ళు. జిఎల్కాయని ఇంట్లో తినేదానికోసము అక్కడక్కడ ఓ పిక్ మాత్రం వేసుకుంటారు. పొల్లాచి అయితే మూట్లు మూట్లే, పెద్ద గుత్తికాయ అయితే మూట్లు మూట్లే పండును. శనక్కాయలు అయిన మిటక రాగులు. రాగి పంట మాకు ప్రధానమైన పంట. చూడండి, బొడ్డు దూదులు పుడతా ఉంటాయి. మహాముని వాల్మీకి మహాముని యొక్క దేవాలయం కట్టిండారు ఇక్కడ. మా చుట్టుపక్కల మేము ఏడా చూసిండలేదు వాల్ముని వాల్మీకి మహాముని దేవస్థానాలు. నేను చిన్నప్పటి ఇంకా ఏడా చూసిండలే. మా ఊరు తోపం దేవుడు కట్టి ప్రతిదినము పూజలు అందుకుంటా ఉంటారు. ఓ ప్రాంతంలో ఒక్కో దేవస్థానాలు చూస్తూ ఉంటాము, కానీ కొందరికి అరుదుగా ఉంటాయి దేవస్థానాలు. అట్లా అరుదుగా ఉండే దేవస్థానాల్లో వాల్మీకి మహాముని దేవస్థానము మా ఊర్లో ఉంది. వాల్మీని వాల్మీకి మహాముని దర్శనం చేసుకుంటే చాలా పుణ్యము. ఆయన జీవన చరిత్రను తెలుసుకుంటేనే గొప్ప సంస్కృతి. తప్పు చేసే సహజము, కానీ ఆ తప్పును తిద్దుకొని మనిషిగా బతికేది జీవితము. అట్లా మనిషిగా బతికి చూపించిన మహాముని మన వాల్మీకి మహాముని. ఆయన గారికి అద్భుతమైన దేవాలయం కట్టి ఆ దేవాలయము ఈ పొద్దు మా ఊర్లో ఉందంటే మేం చేసుకుండే పుణ్యము. రామాయణాన్ని రాసి ప్రపంచానికి అంకితం చేసిన మహానుభావులు వాల్మీకి మహామునుల వారు. సనత్ కుమారా నది బ్రహ్మ కోరిక మీద పుట్టే నదులలో నలుగురు కుమారులు పుడతారు. వాళ్ళలో ఒకరి పేరు సనత్ కుమారుడు. ఆ సనత్ కుమార నది దేవరకొండ ప్రాంతంలో పుట్టి ఓ పక్క ఏటివన్నుపల్లి, తండ్రి, తొలిచెరువు, మదనగిరి మునేశ్వర స్వామి దేవస్థానం ఆనుకొని ఆ మహామనులో తపస్సు చేసిన అద్భుతమైన స్థలము మదనగిరి మునేశ్వర స్వామి దేవస్థానము. డెంకనికోటని ఇంకా హొసూరు రోడ్లో ఉంటుంది మనకి. అక్కడి ఇంకా బేలూరు, దొడ్డబేలూరు, దొడ్డబేలూరు గ్రామం దగ్గర ఒక అనగా నిలిచి ఎన్నో అద్భుతమైన దేవాలయాలు, శివుని దేవస్థానం ఉంది అన్న దగ్గరే. చాలా ప్రసిద్ధి క్షేత్రంగా పేరుగాంచిన దొడ్డబేలూరు శివుని దేవాలయం దాటుకొని బోడిగుట్టు పక్కల వచ్చి ఆనేగొల్లు కోటమునేశ్వరం దాటి అత్తిమాని ఏటు సిన్నాన్లో నుగ్గి ఇదిగో ఈడే ఆ నది ప్రవాహం చేస్తుంది. ఈతా పోయి పెద్దన్లో చేరి పెద్దన్ని ఇంకా మన దిగువేట్లో కలిసిపోయి దిగువేటిని ఇంకా పంచపల్లి డ్యాంలో కలిసి రత్నగిరి అనే ఒక అద్భుతమైన మహానగరం, మైసూరు వడియార్లు పరిపాలన చేసిన రత్నగిరి, బొమ్మతాత్నూరు, కాలేపల్లి, బేవనాథము, నారపనట్టి దగ్గరుండే రత్నగిరి కోట ప్రసిద్ధ క్షేత్రము. అక్కడ అడవిలో ప్రయాణం చేసి ఆ సనత్ కుమార్ నది పంచపల్లి డ్యాంలో కలిసిపోతుంది. పంచపల్లి డ్యాం పోయి కావేరి నదిలో కలుస్తుంది. కావేరి నది పోయి మహాసముద్రంలో కలిసిపోతుంది, హిందూ మహాసముద్రంలో.
అఖండ భారతదేశం అని పిలిచే మన భారతావనిలో ఎనలేని దేవాలయాలు, ఎంతో ప్రాచీన్యం కల సాంస్కృతిక కట్టడాలు, ప్రతి ఊర్లో ఏదో గొప్ప సంస్కృతి సంప్రదాయము, ప్రతి ఊరికి ఒక పేరు, ఆ ఊర్లో ఏమో గొప్ప చరిత్ర, ఆ ఊరు పక్కల ఒక కొండ, ఒక బండ, ఒక రాతి శిల్పము, ఒక చెరువు, ఒక వంక, ఒక ఏరు, ప్రతిదీ ఆ ఊరి యొక్క నిదర్శనాన్ని ఎత్తి చూపే అద్భుతమైన ప్రాంతాల్లో నా డెంకణీకోట తాలూకా ప్రాంతంలో చాలా ప్రసిద్ధ క్షేత్రాలు మనకి పల్లెల్లో ఈ పద్ధతికి దర్శనమిస్తాయి. మగవాన దంచి కొడతా ఉంది మా ఊర్లో వాన, మరి మీ ఊర్లో వాన పడతా ఉందా? వాన పడతా ఉంటే మరీకుండా కామెంట్ చేయండి. వచ్చిండే వాళ్ళంతా, చూస్తూ ఉండే వాళ్ళంతా మరీకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు చాలా సంతోషము. ఎలాంటే ఎంతమంది చూస్తూ ఉండారు, ఎవరెవరంతా లైన్లో ఉండారు అనేది నేను తెలుసుకుంటాను. మగవాన మా గడ్డ ప్రతి వానకి ఒక అద్భుతమైన సంస్కృ సామెతతో తనకంటూ ఒక గొప్ప సాంస్కృతిక పండుగతో ముందుకొస్తుంది. అట్లా పండుగలకి నిలువైన మా వాల్మీకి మహాముని యొక్క దేవాలయము అద్భుతమో అద్భుతమో. నా గడ్డలో ఎక్కడా లేని ఒక అద్భుతమైన దేవాలయము శ్రీ వాల్మీకి మహర్షి యొక్క దేవాలయము. అది ఉసూరు ఇంకా డెంకణీకోట పోయే దావలో శరత్ కుమార నది ఒడ్డులో ఆనేగొల్లు కోటను దాటుకుని సాక్రోల్ గుట్ట, గెరగుట్ట, బోడుగుట్ట, క్వాటుగుట్ట, కొరసోన్ గుట్ట, మొండిగుట్ట, ఇట్లా గుట్ల నడుమ అద్భుతమైన దేవాలయంగా పేరుగాంచిన మన వాల్మీకి మహాముని యొక్క దేవాలయం.
వాన వాన పడితే భూమి పండుతుంది. భూమి పండితే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సుఖ సంతోషాలుగా ఉంటాయి. అందులో శ్రేష్టమైనది మానవ జన్మం. ఈ మానవ జాతి కూడా ఆ వర్షం మీద ఆధారపడి బతికేది ఒక గొప్ప సంస్కృతి. గాలి వానలు, వాన నీటిలో పడవ ప్రయాణం, తీరం ఎక్కడో గమ్యం ఎక్కడో. ఇది జోరు వాన అని తెలుసు, ఇది వరద పొంగు అని తెలుసు. జోరు వానలో వరద పొంగులు మునగ తప్పదని తెలుసు, అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేంటో తెలియదు పాపం. ఈ గుట్ల గొర్రెలు మేపుకొని మేము లొటెంగడ్లు, కుడితి పండ్లు, కెలువు పండ్లు, లొటెంగడ్లను తోడేసి అగ్గేసి కాల్చుకొని తింటా ఉంటే కమ్మగా ఉండే అప్పుడంతా. కార పండ్లు, మెండు పండ్లు, కుడితి పండ్లు, జిట్టుకాయలు, పూరిడుగోలు, బెలుసులు, కౌజులు, బండ్లిరుకల్లా తొన్నేకట్లు, బాబరు తొన్నేకట్లు, బసవన్లు, నెముళ్ళు, నెలికుర్లు. అమ్మా అవని నేల తల్లి ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరవెందుకని. అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచినా తనివి తీరదెందుకని. చూస్తూ ఉండే ప్రేక్షక హృదయాలందరికీ మగవాన పడతా ఉంది. చూస్తాము. ఎక్కడన్నా బీడ్ల పుడుగోకలు వేసినాయేమో పోయి చూడాల. వానల కాలం వస్తేనే పుట్ల గెనాళ్ళ లెక్కలేని పుడుగోకులు.
పుడుగోకల్లా బుడుపులు, పుడుగోకలు పెరికేటప్పుడు వంకొనే పెరకాల, కూకొని పెరగకూడదు, కొడవిల్లోనే పెరుక్కోవాలా, చేతుల పెరగకూడదు అని ఎట్లా కొన్ని సాంగ్యాలు ఉంటాయి. అది పెద్దోళ్ళు చెప్తా ఉంటారు మనకి. దానికే పెద్దోళ్ళ మాట వినాలా అనేది. పెద్దల మాట సెద్ది ముట్ట. హాయ్ సార్, రామరెడ్డి సార్, బాగుండరా? ధన్యవాదాలు సార్. చూస్తూ ఉండే ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. వాన వానలు పడుకుంటే మా పల్లెల్లో ఊర్లంతా మలరాయిని ఎత్తుము. మలరాయి ఎత్తే గన సిన్నల ఇది జక్కనపల్లి కుంట్ల సిన్నన్ల పొరుగు చేస్తూ ఉంటుంది. జక్కనపల్లి కుంట్ల పొరుగు చేసేనాడు అబ్బబ్బబ్బబ్బబ్బా మా సిన్నెట్టి, బిదిరెడ్డి, కౌతాలము, నర్సాపురము, తుర్కలపాలెము, బేలూరు, పచ్చమినెట్టి, క్వాటెట్టి, జంగాలపాలెము, గిరిశెట్టిపల్లి, అల్సెట్టి, కాడలక్సంద్రము, నంజుండేపాలెము, పూన్పల్లి, ఈ ఊర్లంతా మలరాయి ఎత్తుకొని పోతూ ఉంటుంది. మలరాయి ఎత్తుకొని పోతే మా ఆ ఊర్లో వాళ్ళంతా మాకు రాగులు, రాగి పిండి, బియ్యము, రంచి ప్యాల పిండి, రంచుకల పిండి దూలు, ఉప్పు, కారం దూలు, చింతపండు ఇట్లా వేస్తారు. అదంతా మేము గోనలా కట్టుకొని వచ్చి ఒక్కో దినము కూడా వేస్తాము. మలరాయి ఎత్తుకొని పోతే ఒక పెంకు పైన మలరాయిని చేసి జకంపల్లి కుంట్ల మలరాయి చేస్తాము. మలరాయి చేసి నేను పాములోడు, చిత్రగుప్తుడు, కాసిగాడు, బిల్గాడు, పాస్గాడు, గూకుడు, తిప్పుడు, గొర్రోడు, మా కరిగాడు, లోకేష్ గాడు, గొమ్లోడు ఇందరూ పోతాము. పోయి మలరాయిని ఎత్తి తలపైన పెట్టుకొని పసుపు కుంకుమ అంటించేసిందే మలరాయి పైన నీళ్ళు పోస్తారు ఒక బిందిగే ఇంటి దగ్గర పోతే. అప్పుడు మలరాయి పాటలు భలే బాగా పాడుతారు. దాంట్లో మా గుల్షెట్టి బావ భలే బాగా పాటలు పాడుతూ ఉండే. గుల్షెట్టి బావ జతకే పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తారు మా ఊర్లో. మా గుల్షెట్టి బావ వానలకు తగిమైన పాటలు పాడును. అంటే కూసా మనుమాయ రామన్న సిలక, గోనా కూసా మనుమాయ రామన్న సిలక అని పాటలు పాడును. ఇంకా ఈ ఊరి గెరగెంకి ఇరవై ఆరు అంకణాలు ముప్పై ఆరు తారుణాలు తేరు మీద తేరే కట్టించరాదా, ఓ వెంకటేశ నేల మీద వానే కురిపించరాదా అని మలరాయి పాటలు పాడుతాము. అదే కాకుండా గుంటు వేసే అన్నగాడు గుటుకు నీళ్లు మింగుతాడు, ఇంకన్నా రాలేదా వాసుదేవుడా. పొలుకు తొలే అన్నగాడు పొండ్లు పొండ్లు గింజుతాడు, ఇంకన్నా కురులేదా వాసుదేవుడా. మలరాయో మాని బావా వాన్లేక ఎండిపోయా, మలరాయనే బందవనే బాకలక నిత్తవనే తమ్మ నీరో మలరాయో అని వానపాట్లంతా పాడుకొని ఇల్లిల్లు మేర సేకరించి పొరుగు చేసినాడు. జకనపల్లి కుంట్ల పోయిడ్చి పూజ చేసి పొరుగు చేసి అన్నము సంగటి చార చేసేసి కత్తాల పట్ల కోసి కత్తాల పట్ల సంగటేసుకొని ఇట్లే మాడం పొట్టుకునే మూసుకొనే ఉన్ను. అట్లా టైంలో సంగటి చేయించి ఆ కళ్ళల్లా సీతనాకుంటే పెరుక్కొని ఒగ్గొగ్గురికి వాంచుకొని పూసుకొని ఊరు చేరే తెలికే మేము ఆ దొద్దులు శైలో కాలంతా దొద్దులు వచ్చేసినాం. ఆ టైంలో నా సామిరంగా వాన మరోని కురుసును. మళ్ళీ ఎత్తుకపోయి నిడి కుంట్ల పెట్టింటము. పొద్దుపుడే తెలకే కుంటంతా నిండిపోను. ఆ కాలమే బాగుండే, ఎంత బాగున్నో. ఆ పొద్దునాళ్ళు ఈ పొద్దు తిరిగి వస్తుందా చూడండి. కాకులు చిట్కాయలు కూస్తూ ఉండాయి. కాకులు గూలు సిలుకలు అబ్బబ్బబ్బబ్బబ్బా మూగు జీవాల కూతులు వింటా ఉంటే అది ఒక తనీ ఆనందమప్ప నాకైతే. ఓకే, dandalu, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఇంచేపూருக்கு చూసిన ప్రతి ఒక్క మా ఫాలో కుటుంబాలకి, ఫాలో హృదయాలకి మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. ధన్యవాదాలు.